అజయ్, ఈ యొక్క లిక్కర్ స్కామ్ ఎప్పుడైతే బయటకు వచ్చిందో, ఇబ్రహీంపట్నంలో జరుగుతున్నటువంటి ఆ సారా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ మీద స్వయంగా జోగి రమేష్ పోయి అవన్నీ ఎక్స్పోజ్ చేసేటువంటి కార్యక్రమం చేస్తే, ఈరోజు ఆయనకే ఈ అక్రమ మద్యంలో సంబంధం ఉంది అనే రకంగా పోలీసులు చేసినటువంటి ఈ యొక్క ప్రచారం కానీ, నిన్న చేసినటువంటి అరెస్టులు చూస్తే సభ్య సమాజం నిజంగా సిగ్గుపడే పరిస్థితుల్లో ఈ యొక్క సిట్ అధికారులు ఉన్నారు. ముఖ్యంగా ఒక దోషి ఎవరైతే అక్రమాలు చేశాడో, ఎవరైతే అన్యాయం చేశాడో, ఎవడైతే ఈ యొక్క లిక్కర్ స్కామ్ పాల్పడినాడో, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆ జనార్దన్ రావు అనేటువంటి వ్యక్తి ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంట్ని ఆధారంగా అరెస్ట్ చేయడం అనేది చాలా దారుణం. నేను అడుగుతున్నాను ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వం యొక్క నాయకులను, రేపు ఒక దొంగ దగ్గర నుంచి తీసుకొని వచ్చి చంద్రబాబు నాయుడు చెప్తే దొంగతనం చేశామని చెప్తే కేసు పెడితే ఎంత అపహాస్యంగా ఉంటుందో ఈరోజు అంతకంటే అపహాస్యంగా ఇది ఉంది. అసలు దీనికి ఒక కొలమానం ఏంది? జోగి రమేష్ని మీరు దోషిగా చేసి అరెస్ట్ చేశారే, దీనికి కొలమానం ఏంది అని చెప్పి నేను అడుగుతున్నాను. జనార్దన్ రావు అనేటువంటి వ్యక్తి ఆయన ఇచ్చినటువంటి వాగ్మూలం కాకుండా ఒక తప్పు చేసినటువంటి ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంట్ మినహా ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా? ఎక్కడైనా ఒక రూపాయి ట్రాన్సాక్షన్ నువ్వు జోగి రమేష్కి ఇచ్చినట్టు ఎక్కడైనా ఒక ఆధారం ఉందా అని చెప్పి నేను అడుగుతున్నాను. మరి ఇంత దారుణంగా ఈ యొక్క తంబలపల్లి నియోజకవర్గం మొలకల చెరువులో జరిగితే అక్కడ ఉన్నటువంటి ఆ నియోజకవర్గపు ఇన్ఛార్జ్ దానికి బాధ్యుడు అని చెప్పి ప్రపంచమంతా తెలుసు. ముఖ్యంగా మా కడప జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళకు, పక్కనే ఉన్నటువంటి అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క చిన్న పిల్లవానికి కూడా తెలుసు. అది ఆ తంబళ్లపల్లె నియోజకవర్గం యొక్క ఇన్ఛార్జ్ యొక్క కనుసైగల్లో జరిగింది, ఆ జిల్లాలో ఉన్నటువంటి మంత్రి కనుసైగల్లో జరిగింది, తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క కనుసైగల్లో జరిగింది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ రోజు వరకు ఆ జనార్దన్ రావును మినహా ఆ యొక్క తంబలపల్లి ఇన్ఛార్జ్ని అరెస్ట్ చేసినటువంటి సంఘటన జరగకుండా ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకుని అరెస్ట్ చేస్తూ ఉంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏముంటుందని చెప్పి ఒకసారి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కోరుతున్నాను. ఎంత నిస్సిగ్గుగా వీళ్ళు వ్యవహరిస్తున్నారో ఒకసారి ఆలోచన చేయమని చెప్పి నేను కోరుకుంటున్నా. అన్నిటికంటే ముఖ్యంగా రైతులు పడేటువంటి సంక్షోభం అంతా ఇంత కాదు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ పంట ఆ పంట అనేది కాకుండా ప్రతి ఒక్క పంటలో కూడా రైతులకు గతంలో ఉండేటువంటి ధరలు ఈరోజు దొరకడం లేదు. వాళ్ళు పండించినటువంటి పంట అమ్ముకోవాలంటే ప్రభుత్వం దగ్గర నుంచి ఎటువంటి ఇంటర్వెన్షన్ అన్నా ఏమైనా జరుగుతుందా ఒకసారి ఆలోచన చేయమని చెప్పి కోరుకుంటున్నాను. దగ్గర నుంచి ఎక్కడైనా ఏ పంటకైనా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చేటువంటి పారితోషికం ఈరోజు వస్తూ ఉందా? అంత రెమ్యూనరేషన్ వస్తూ ఉందా? అంత గిట్టుబాటు ధర వస్తూ ఉందా? ఒకసారి ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నా నేను. ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులంతా వాళ్ళకు రావాల్సినటువంటి బకాయిలు రాలా, వాళ్ళకు రావాల్సినటువంటి డిఎల్ రాలా, వాళ్ళకు రావాల్సినటువంటి ఐఆర్ రాలా, ఈ ఏ బెనిఫిట్ కూడా రానికుండా ఆపేసి ఈరోజు ఉద్యోగస్తులు ఒక రకమైనటువంటి సంక్షోభంలోకి నెట్టినారు. రెండవది, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి విద్యార్థులంతా కూడా అనేక ఇబ్బందులు పడుతూ ఉంటే వాళ్ళకు సంబంధించినటువంటి సర్టిఫికెట్లు యాజమాన్యం ఇవ్వకుండా మాకు ఫీజు రింబర్స్మెంట్ గవర్నమెంట్ ఇచ్చినంత వరకు మేము మీకు సర్టిఫికెట్లు ఇవ్వడం లేదని చెప్పేసి వాళ్ళు ఇబ్బంది పెడతా ఉంటే ఈ యొక్క ప్రైవేట్ కళాశాలకు ఇచ్చేసినటువంటి ఫీజు రింబర్స్మెంట్ మీద దృష్టి పెట్టారా? ఇన్వెస్ట్మెంట్స్ కోసము విదేశాలకు పోతున్నారట. ఈయనేమో ముఖ్యమంత్రి గారేమో లండన్కు పోయినాడు, వాళ్ళ కొడుకు ఏమైనా ఇటీవల ఆస్ట్రేలియాకు పోయినాడు. ఏం సాధించినారు అని చెప్పి నేను అడుగుతున్నాను. మీ యొక్క పరిస్థితుల్లో ఈరోజు కూర్చొని మీ విదేశీ పర్యటన వల్ల ఈ రాష్ట్రానికి కానీ ఈ రాష్ట్ర ప్రజలకు కానీ ఒరిగింది ఏంది అని చెప్పి ఈరోజు మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు పెన్షనర్స్ ఈరోజు పెన్షన్లు గడిచిన 2 సంవత్సరాల నుంచి ఒక్క కొత్త పెన్షన్ అయినా వచ్చిందా? ఈరోజు వృద్ధులంతా కూడా మాకు కొత్తగా పెన్షన్ వస్తాయి, 60 సంవత్సరాలు దాటాయని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఈ 2 ఇయర్స్ నుంచి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన హయాం నుంచి కొత్త పెన్షన్ ఒకటన్నా ఇచ్చినారా? ఒకసారి ఆలోచన చేయండి. ఇవన్నీ పక్కన పెట్టి ఏమి చేసినా ప్రచారం, పర్ఫార్మెన్స్ వీక్, ప్రాపగండా పీకు. జనానికి రావాల్సినటువంటి మీరు ఇచ్చినటువంటి హామీలు ఒకటి కూడా నెరవేర్చలే, కానీ ప్రచారం మాత్రం విపరీతమైనటువంటి పీక్లో చేసేటువంటి పరిస్థితి ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కనపడతా ఉంది. డేటా సెంటర్ వల్ల 200 ఉద్యోగాలు కూడా డైరెక్ట్గా వచ్చేటువంటి పరిస్థితి లేదు. నాకున్నటువంటి అనేక మంది టెక్నోక్రాట్స్తో నేను విచారించినప్పుడు 200 ఉద్యోగాలను కూడా వచ్చేదానికి అవకాశం లేదు. ఈ 200 ఉద్యోగాల కోసము ఈ ప్రభుత్వం పెట్టేటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి బెనిఫిట్స్ ఏంటంటే 22,000 కోట్ల బెనిఫిట్స్ ఈరోజు నేరుగా తీసుకొని పోయి ఆ గూగుల్ వాళ్ళకి ఇచ్చారు. ఈరోజు సెకీతో, సెకీ అంటే అది ఒక గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి సంస్థ, సెకీతో 2 రూపాయల 49 పైసలకు ఆ రోజు కొనుగోలు ఒప్పందం చేస్తే పెద్ద ఎత్తున తప్పులు పెట్టాడు ఈ చంద్రబాబు నాయుడు. ఈరోజు ఏం చేస్తున్నావు చంద్రబాబు నాయుడు గారు? ఈరోజు నువ్వు చేసినటువంటి పవర్ పర్చేస్ అగ్రిమెంట్లు ఎంత కొన్నావు? 3 రూపాయల పైన ఈరోజు పెట్టి కొంటున్నావు. అంటే 51 పైసా ఇంతకు ముందు కంటే అదనంగా దాదాపు 20% పైన ఈరోజు ఎక్కువ ఇచ్చి కొంటున్నావు. నువ్వా స్కామ్స్టరు? నువ్వా ఈరోజు ఈ రాష్ట్రాన్ని అన్యాయం చేసింది? జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయం చేశారా? మీరు చేసేటువంటిది మీ యొక్క ప్రచారం ఎంత దౌర్భాగ్యం ఉందంటే, ఇటీవల చంద్రబాబు నాయుడు గారు విజయవాడ రోడ్లు నడుచుకుంటా పోయినాడు. నడుచుకుంటా ఆయన చెప్పేది ఏంటంటే జిఎస్టీ సంబరాలు అంట. కేంద్ర ప్రభుత్వము కొన్ని కొన్ని కమాడిటీస్లో ఇంతకుముందు 28% కొన్ని, 18% కొన్ని, కొన్ని పర్సెంట్ కొన్ని 3 స్లాబ్లు ఉంటే 28% అనేది తీసేసి అవన్నీ కూడా 18% స్లాబ్లకి చేర్చడం జరిగింది. అది బీజేపీ ప్రభుత్వం సెంట్రల్లో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం. దాన్ని కూడా నువ్వు పెద్దగా తీసుకొని అది ఏందో నువ్వు చేస్తావని చెప్పి ప్రచారం చేస్తావు. నేను చంద్రబాబు నాయుడుని ఒక్కటే అడుగుతున్నా, అయ్యా ఈ రాష్ట్రంలో పెట్రోల్ డీజిల్ ఎంతున్నాయి ధరలు? నేరుగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వేసినటువంటి పన్నుల మూలంగా ఏ రాష్ట్రంలో లేనంత ఎక్కువ ధరలు ఈ రాష్ట్రంలో ఉన్నాయా లేదా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మీరు చెప్పండి. పక్కనటువంటి రాష్ట్రాల్లో చూస్తే ఢిల్లీలో డీజిలు 87 రూపాయల 67 పైసలు, ఆంధ్ర రాష్ట్రంలో ఎంత అండి? 96 రూపాయల 96 రూపాయల 92 పైసలు. అంటే దాదాపు 9.5 రూపాయి డిఫరెన్స్ ఢిల్లీకి ఏపీకి. దేనివల్ల వచ్చింది డిఫరెన్సు? ఈ రాష్ట్రంలో మీరు అదనంగా వేసేటువంటి పన్నుల వల్ల ఈ యొక్క డిఫరెన్స్ వచ్చింది. ఎస్పెషల్లీ చంద్రబాబు నాయుడు గారికి స్పష్టంగా చెప్తున్నాను, నీ కుప్పం నియోజకవర్గంలో ఒక్క పెట్రోల్ బంక్ కూడా జరగడం లేదు. ఎందుకంటే పక్కన ఉన్నటువంటి కర్ణాటకకు పోయి డీజిల్ పట్టుకొని యువతలకి వస్తాంటారు. ఎన్నికలప్పుడు లోకేష్ మాట్లాడినాడు పెద్ద ఎత్తున ఈ తేడా అంతా ఉందని చెప్పి. నీకు ధైర్యం ఉంటే నీ చేతిలో ఉండేటువంటి పన్ను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని కోట్ల మందికి, సామాన్య ప్రజలకందరికీ ఉపయోగపడుతుంది. కానీ డైవర్షన్ ప్రజల్ని ఎట్లా డైవర్ట్ చేయాలనుకుంటున్నా అంటే అక్కడ ఏదో క్రికెట్ మ్యాచ్ ఒకటి, సౌత్ ఆఫ్రికా వర్సెస్ ఇండియా ఒక మ్యాచ్ జరిగితే ఆ మ్యాచ్ అంతా కూడా నీకు ఇక్కడ టీవీలు పెట్టుకొని, పెద్ద పెద్ద టీవీలు పెట్టుకొని ప్రచారం చేస్తే ఏమొస్తుంది? చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా ప్రజలు ఏమన్నా పిచ్చోళ్ళ? నువ్వు ఒక క్రికెట్ మ్యాచ్ మా ఇంట్లో టీవీలు ఉండవా? ఇన్నటువంటి ప్రతి ఒక్కరి ప్రజలు ఇంట్లో టీవీలు లేవు, మేము చూసుకోలేమా మా దాంట్లో? దానికి నువ్వు ఏదో పెద్ద ఎత్తున ప్రోత్సాహం ఇచ్చినట్టు, నువ్వు దానికి పెద్దగా కవరింగ్ ఇచ్చినట్టు, ఇండియాని గెలిపించినటువంటి బాధ్యత అంతా నీ భుజస్కంధాల మీద వేసుకొని నువ్వు గెలిపించినట్టు ఫీలింగ్ ఇవ్వడం తప్పితే ఈ రాష్ట్ర ప్రజలకు ఒరిగి నేనేం చెప్పి నేను అడుగుతున్నాను. వీకెస్ట్ పర్ఫార్మెన్స్ ఏంటంటే ఈయనదే. కానీ ఈయన యొక్క ప్రాపగండా చూస్తే మాత్రం ఇంకా ప్రపంచం అంతా ఈయనే తీసుకొని వచ్చినటువంటిది. ప్రపంచ కప్పు ఈయనే గెలిపించినాడు, ప్రపంచంలో ఉండేటువంటి బెనిఫిట్లంతా ఈయనే చేసినాడు, జిఎస్టీ ఈయనే తగ్గించినాడు, అన్నీ ఈయనే చేసినట్టు బిల్డప్ ఇవ్వడం తప్పితే ఏం జరిగింది అని చెప్పి నేను అడుగుతున్నాను. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తున్నా, నీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి ఈ యొక్క లిక్కర్ స్కామ్లో ప్రధాన ముద్దాయి. ఆ జయచంద్రారెడ్డి అనేటువంటి వ్యక్తిని ఇంతవరకు అరెస్ట్ చేయాల, ఆయన బామర్దిని ఇంతవరకు అరెస్ట్ చేయాల. చేయకుండా నీ యొక్క ఇబ్రహీంపట్నంలో జనార్దన్ నాయుడు అనేటువంటి వ్యక్తి చేసినటువంటి ఆ ఇలిసిట్ లిక్కర్ని ఎక్స్పోజ్ చేసినటువంటి పాపానికి నీకున్నటువంటి పర్సనల్ గ్రజ్ పెట్టుకొని జోగి రమేష్ని ఎట్లా అరెస్ట్ చేస్తారండి? ఏ ఆధారంతో అరెస్ట్ చేస్తారని నేను చెప్పు. ఈ రకమైనటువంటి అరెస్టు చేసినట్లయితే ఎవరిని అరెస్ట్ చేయకుండా వదిలిపెట్టని చెప్పు. ఒక తప్పు చేసినటువంటి వ్యక్తి దగ్గర, నీకు కావాల్సినటువంటి వ్యక్తి దగ్గర ఒక స్టేట్మెంట్ తీసుకొని దాని ఆధారంగా అరెస్ట్ చేస్తారా?